తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ధూళిపూడి బాబి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని మల్లవరం ఆయన నివాసంలో జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ హాజరై మాట్లాడారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ధూళిపూడి బాబి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని మల్లవరం ఆయన నివాసంలో జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ హాజరై స్థానిక యువకులను పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, కార్యదర్శి కట్టా త్రిమూర్తులు, నాయకులు దున్నా సుబ్రహ్మణ్యం, నేతలు నాగార్జున, సుత్తి కొండ, కట్టు ధూళిపూడి శుభ, ఉంగరాల బోరిబాబు, ధూళిపూడి కృష్ణ, వెళ్ల సత్యనారాయణ, పితాని విష్ణు, గ్రామ పార్టీ అధ్యక్షుడు గుత్తుల వెంకటరమణ, దున్నా అంబేద్కర్ తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ డబల్ ఏంటి సార్ మావాడు సీనియర్ తెల్లరా ఫోటోలు తీసుకోవాలి పోలు మంది ఉన్నారు. ఎలా చూడు, ఎలా చూడు.
తరువాత మొట్టమొదటి పుట్టినరోజు ధూళిపూడి వెంకటరమణ, మేమందరం కూడా బాబీ అని ముద్దుగా పిలుచుకుంటాం. పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు కానీ, అలాగే మొక్కలు పంపిణీ కార్యక్రమం కానీ కార్యక్రమాలు చేయడం జరిగింది ఈరోజు మల్లవరం గ్రామంలో. అదేవిధంగా మరి ఈ సందర్భంలో ఆయన కొత్తగా బాధ్యతలు పార్టీ అధ్యక్షులు తీసుకున్న సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఆయనకి ఫాలోవర్స్గా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ విధానాలని, తెలుగుదేశం పార్టీ ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతుంది, యువతకి ఉపాధి అవకాశాలు వస్తాయి, విద్యకి ప్రోత్సాహం ఉంటుంది, సంక్షేమం అభివృద్ధి రెండు జరుగుతాయన్న నమ్మకంతో ఈరోజు మరి ఈ గ్రామంలో యువకులు మరి తెలుగుదేశం పార్టీలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి తరఫున, అలాగే స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారి తరఫున కూడా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరి పార్టీకి గురించి, పార్టీ విధానాల గురించి ఆకర్షిత వచ్చారు కాబట్టి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని వారందరికీ కూడా, యువత అందరినీ కూడా ప్రత్యేకంగా కోరుతూ, మరి ఈరోజు ఈ రాష్ట్రం మీ అందరికీ తెలుసున్న విషయమే, చాలా క్లిష్ట పరిస్థితుల్లో కష్టకాలంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క మద్దతుతో, మోడీ గారి సహకారంతో ఈరోజు ఏదైతే ఈ ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారో ఆశించిన రీతిలో కూడా మరి అభివృద్ధి సంక్షేమం కూడా చేయటం జరుగుతుంది.
పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావటం, మరి చదువుకున్న నిరుద్యోగ యువత ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా మన ప్రాంతం ఈ రాష్ట్రంలోని ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూటమి ప్రభుత్వం ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 20 లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా పనిచేస్తుంది. ముఖ్యంగా యువత గత వైసీపీ ప్రభుత్వంలో మరి ఉద్యోగాలు లేక యువత పెడదారిని పట్టడం జరిగింది. మరి మత్తు పదార్థాలకు బానిసలుగా మారటం జరిగింది. వాళ్ళన్నిటిని కూడా మరి వాళ్ళందరి యువతకి కూడా సరైన దారిలో పెడుతూ వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మరి రెండు జిల్లాలకి సంబంధించి కూడా మేము లోకేష్ గారు యువ నాయకులు, విద్యాశాఖ మంత్రి వారి నాయకత్వంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది కూడా ప్రతి జిల్లాలోని కూడా ఏర్పాటు చేయడానికి మేము ముందుకెళ్తున్నాం. మరి ఎవరైతే యువత చదువుకున్న యువత ఉన్నారో వాళ్ళ స్కిల్స్ సామర్థ్యానికి మరి గుర్తించి వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళ స్కిల్స్కి సంబంధించిన ఉద్యోగాల్లో వారికి శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మరి ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. పెద్ద ఎత్తున మరి ఈరోజు చదువుకున్న యువతకి ప్రతి జిల్లా కేంద్రంలోని కూడా, నియోజకవర్గ కేంద్రాల్లోని కూడా మరి జాబ్ మేళాలు కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఈ రెండు ఉమ్మడి జిల్లాల్లోని కూడా మరి ఎక్కువ వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో కూడా ఎక్కువ మనకి సీ కోస్ట్ ఉంది కాబట్టి సీ కోస్ట్ ఆధారంగా కూడా పరిశ్రమలు తీసుకొచ్చి ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఇక్కడ పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి తద్వారా యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి నా వంతు స్థానిక నాయకులతో, శాసనసభ్యులతోని, ఎంపీలతో.